ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు దిగి వచ్చిన ఆపలేడు బిడ్డ. ఈరోజు సాయంకాలం 5:45 నిమిషాలకి మీ ఇంట జరిగేది ఇదే అని తెలుసుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఆ బ్రహ్మదేవుడు దిగి వచ్చిన ఆపలేడని ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఎప్పుడు కూడా ఇంతవరకు కష్టాల సుడిగుండంలో ఉన్న నీకు నీ సాయి తండ్రి లేడని మాత్రం ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డ. నీ సాయి తండ్రి నీ చుట్టూ నీ వెంటే ఉన్నాడో, నిన్ను రక్షించుకుంటున్నాడని మాత్రం నమ్ము. ఎన్ని సుడిగుండాలనైనా సరే నిన్ను తాకే ముందు నీ సాయిని తాకాలనేటటువంటి సంగతి వాటికి బాగా తెలుసు. కాబట్టి ఇక నుంచైనా సరే ధైర్యంగా ఉండు బిడ్డ. ఇది నీ సాయి మాటగా ప్రతి నిత్యం కూడా నువ్వు గుర్తుంచుకుంటూ ఉండు. అలాగే నీ మనసును కష్టపెట్టే విధంగా ఎలాంటి బాధ వచ్చినా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ సాయి ముందు వాటన్నిటిని కూడా తీసుకొని నీ వద్దకు పంపిస్తాడని మాత్రం, ఇది కేవలం సంతోషిస్తాడని మాత్రం నువ్వు మర్చిపోవద్దమ్మా. ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా ఎప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉన్నాననే విషయాన్ని నువ్వు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. నువ్వు ఆ పని చేసేటప్పుడు సజావుగా నీకంతా మంచి జరుగుతుంది. కానీ నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని ఉంచుకోకూడదు. అపనమ్మకంతో చేసే ఏ పనైనా సరే ఎప్పుడు నీకు మనసుకి అంత ఫలితాన్ని ఇవ్వదు తల్లి. నువ్వు ఎలాంటి బాధ అయినా కానీ ఎలాంటిదైనా నీ మనసు కనిపించినప్పుడు ఒకేసారి ఆ సమస్యని ఈ విధంగా చెప్పు. ఎందుకంటే శాశ్వతంగా అయితే నువ్వు నా దగ్గర ఉండిపోలేవు కదా. నువ్వు కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటటువంటి సమస్యకు ఎప్పుడు కూడా తోడుంటారు, నాకు నా సాయి ఉంటాడనే సమస్యతో నువ్వు చెప్పు. వెంటనే నీ నుంచి దూరం అయిపోయి ఇక నీ దగ్గరికి రావాలన్నా కూడా అది ఆలోచించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. నేను ఏ విధంగా నీకు ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ప్రతి నిత్యం కూడా బాధపడుతూ ఉంటావు కదా, అందుకే నీకు మరలా మరలా గుర్తు చేస్తూ ఉన్నాను బిడ్డ.
నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ లేదంటే ఇంక ఏదైనా కానీ నిన్ను ఎక్కువగా బాధ పెట్టే ప్రయత్నం వచ్చినప్పటికీ కూడా నీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం చేసేలాగా అవకాశాన్ని నేను నీకు దోహదపడతాను. ఎందుకంటే నీకు నచ్చకపోయినా కూడా నీకు నటించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు కాలానికి సహాయం అందిస్తున్నావు, అలాగే కాలానికి అనుకూలంగా ఎంతో బాధను కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నావు. నాకు నీ వెంటే సాయి రూపం తప్పకుండా ఉంటుంది బిడ్డ. నా వెంట సాయి ఎప్పుడు కూడా ఉంటారు, రక్షిస్తూ ఉంటాడు, అంతా ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఎలాంటి నమ్మకంతో నువ్వు ఉన్నట్లయితే తప్పకుండా నీకొచ్చినటువంటి సమస్యలు అన్ని కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. నువ్వు ఎన్నడూ కూడా ఎలాంటి సమస్య వచ్చినా సరే భయపడకూడదు బిడ్డ. సమస్యని చూసి భయపడుతున్నావంటే అది ఇంకా ఇంకా పెద్దదయ్యి మనల్ని పెనుభూతంలా చేసి ఇంకా ఇంకా బయటపడేస్తుంది తప్ప ఆ సమస్య నుంచి చిన్నదైపోదు కదా. కాబట్టి సమస్యని ఎప్పుడైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ముందు మన కష్టం కనపడుతున్నప్పుడు ఆ కష్టాన్ని చిరునవ్వుతో పరిష్కరించాలి బిడ్డ. కష్టం లేని జీవి ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన బాధను ప్రతి జీవి అనుభవిస్తూ ఉంటుంది. కాబట్టి సమస్యకు కేవలం నీకు మాత్రమే వచ్చిందని నువ్వు అపోహ ఎందుకు పడుతున్నావు చెప్పు. ప్రతి ఒక్క జీవికి, పుట్టిన ప్రతి ఒక్క జీవికి సమస్య అనేది తప్పకుండా ఉంటుంది. కానీ అది జయించినప్పుడు సంతోషం చాలా ఆనందంగా కూడా మనకి కనబడుతుంది. కాబట్టి ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా అసలు దాని నుంచి ఎలా బయటపడాలి అనేటటువంటి మార్గాన్ని వెతుకు. దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అని తప్పుడు దాన్ని మాత్రం ఎప్పుడు కూడా ఎంచుకోవద్దు బిడ్డ. నీకు నచ్చకపోయినా నీకు నచ్చినా నటించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదూ. ఇంకొంతకాలం అంటూ నీకు దూరం అంటూ నువ్వు ఎదురు చూడక తప్పదు బిడ్డ. కేవలం కాలం నిన్ను ఎన్నో రకాలుగా పరీక్షించాలని, నిన్ను నీ కుటుంబాన్ని ఇంకా ఇంకా బాధించాలని చాలా అంటే చాలా ప్రయత్నాలైతే చేస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా వాటికి ఏమాత్రం శక్తి సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అడ్డు నీ సాయి అనేటటువంటి శక్తి ఎదురు నిలబడి ఆపద నుంచి మిమ్మల్ని ఎలా బయటపడాయాలి అనేటటువంటి మనోధైర్యాన్ని నీకు తప్పకుండా వస్తుంది బిడ్డ. ఈ విషయం ఒక్కటి గుర్తు తెచ్చుకో. ఈరోజు సాయంకాలం 5:45 నిమిషాలకి మీ ఇంట ఊహించినటువంటి అద్భుతం జరగబోతుంది. అదేంటో తెలుసా బిడ్డ? ఎవరైతే నాకు సంసారం అంటే సంసారంలో పిల్లలు లేరని బాధపడుతున్నారో వారికి సంసారంలో చక్కగా పుత్ర సంతానం కలిగి వారి యొక్క జీవితం అనేది శుభవార్తతో వారు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. వారి జీవితం దానితో మలుపు తిరగబోతుంది బిడ్డ. ఇంకా ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో ఎవరైతే మాకింకా పెళ్లి కాలేదని నిరుత్సాహంతో ఉంటున్నారో వారందరికీ కూడా ఈరోజు సాయంకాలం 5:45 నిమిషాల నుంచి వారికి తప్పకుండా వారు కోరుకునేటటువంటి కోరిక అనేది, ఏదో ఒక శుభవార్త అనేది తప్పకుండా మీరు చెవున పడుతుంది. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచుకుని ధైర్యంగా ఉండు బిడ్డ, సంతోషంగా ఉంటావు. నీ సాయి తండ్రి యొక్క ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా ఉంటుంది. నా బాబా అన్నీ ఇలాగే చెప్తారులే, ఇంతవరకు నాకు ఏమీ జరగలేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఎప్పుడు కూడా నమ్మకమే ఆయుధం బిడ్డ. నమ్మకం నీలో ఉంటే సర్వం నీకు జరుగుతుందని నమ్మకం నీలో ఉంటే తప్పకుండా జరిగి తీరుతుంది. నా జీవితంలో నాకు ఏది మంచనేది జరగదు, నాకు ఎప్పుడూ నా జీవితం ఇలానే ఉంటుంది, నాకు చనిపోవాలని ఉందని నువ్వు ఎప్పుడైతే ఇలా బాధపడుతూ కూర్చుంటావో అప్పుడు తప్పకుండా నీ జీవితం కూడా నీ కళ్ళ ముందు అలానే కనిపిస్తుంది బిడ్డ. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి, మంచి ఆలోచనలు చేస్తూ ఉండాలి. ఈరోజు నా సాయి తండ్రి 5:45 నిమిషాల తర్వాత నాకు మంచి చేస్తారన్నారు కాబట్టి నమ్మకంతో ఎదురు చూస్తాను. ఎన్నాళ్ళైనా సరే నా సాయి తండ్రి చెప్పిన మాట నిజమవుతుంది. నమ్మకంతో ఎదురు చూస్తానని ఒక పట్టుదలతో ఉండాలి, ఒక సంకల్పంతో ఉండాలి. అంతే తప్ప నా సాయి తండ్రి అన్నీ ఇలానే చెప్తారులే, నాకు ఏది ఇప్పటి వరకు జరగలేదని నిరుత్సాహపడిపోతే ఎలా చెప్పు బిడ్డా. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా, నమ్మకంతో, సంతోషంగా ఉండాలి బిడ్డా. అప్పుడు నీ ధైర్యం చూసి, నీ యొక్క తెలివి చూసి నీకొచ్చినటువంటి సమస్యలే, నీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలే నిన్ను చూసి పారిపోతాయని గుర్తుంచుకో. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఒకరికి ఎప్పుడు బాధపడుతున్నట్టు కనిపించినట్లయితే వారికి నీకు తెలియకుండానే నువ్వు ఆనందం కలిగించేలా చేసినట్టు దాని అవుతావమ్మా. ఎందుకంటే అందరూ కూడా నువ్వు ఎప్పుడు బాధపడతావా, ఎప్పుడు కృంగిపోతావా, ఎప్పుడు నష్టపోతావా, నీ నుంచి ఎలాంటి చెడు మాటలు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డ. కాబట్టి వాళ్ళ అంటే అటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా అటువంటి అవకాశం ఇవ్వద్దు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, చిరునవ్వుతో ఉండు. నీ ముఖంలో చిరునవ్వు ఎప్పుడు కూడా చెదిరిపోకూడదమ్మా. అప్పుడే వాళ్ళు నిన్ను ఏదైనా చెయ్యాలని చూసినా సరే నీ చిరునవ్వు చూసి ఇంకా వీళ్ళు ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు, వీళ్ళని ఏమీ చేయలేమంటూ వాళ్ళే నిన్ను చూసి పారిపోతారని గుర్తుంచుకో బిడ్డా. ఇది నీ సాయి తండ్రి నీకు ప్రేమతో చెప్పినటువంటి మాట బిడ్డ. తప్పకుండా గుర్తుపెట్టుకొని సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండమ్మా. అదే నీ సాయి తండ్రి నీ నుంచి కోరుకుంటున్నాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.